పోతాను నాకు లేదు ఏ కోశాన. మీరు మంచిగా ఉండక పలానా నీవో మంచిగా ఉన్నాడు, మా హయాంలో మంచిగా జరిగిందనే పేరు కావాలి నాకు. నాకు ఈ పైసల మీద ఆశ లేదు.
గత రెండు సంవత్సరాలు
నేను చెప్తున్నా, ఇంకో గత మీరు మీరు ఆగండి, మీరు మాట్లాడకండి, బాధ పెట్టకండి.
బాగా గత రెండు సంవత్సరాలు ఇదే మాట మాట్లాడారు.
లక్ష్మీనరసింహ స్వామి ఉంటాడు, బాధ పెట్టితే అదే అంటే మరి ఏం చేయాలి?
మెడికల్ మెడికల్ అంటే గదే
మరి మీరు సహకరిస్తే మనం పోదామంటున్నా కదా, నేను నేను పోదామంటున్నా కదా.
ఇదంతా మెడికల్, ఇదంతా మెడికల్. ఏం సార్, ఏం మాట్లాడుతున్నారు? ఒక బాధ్యత మాట్లాడుతున్నారు మీరు.
రూల్ వచ్చినాక నేనేం చేయాలి?
మెడికల్ మాట్లాడారు, ఇదే మాట మాట్లాడారు, ఇదే మాట మాట్లాడారు.
లక్ష్మణ్ గారు, రూల్ అట్లుంటే నేనేం చేయాలి? నేనేం చేయాలి? రూల్ మీరు
సారు సారు ఓ your అప్పు
రమేష్ గుట్టకు భూములు విరాళాలు ఇచ్చిరా?
ఎవరికి
మీ గుట్టకు ఇచ్చిరా?
విరాళాలు ఇచ్చిందంటే నాకు అర్థమైతే లేదు.
ముప్పై గుంటలు ముప్పై గుంటలు విరాళాలు రాసి ఇచ్చిరా?
ముప్పై ఎన్ని గుంటలు ఇచ్చిండ్రు?
ముప్పై గుంటలు ఒకటి, ముప్పై గుంటలు ఒకటి, ముప్పై గుంటలు ఒకటి వచ్చింది.
రెండు కాదు, ముప్పై గుంటలు ఒకటే.
సరే సరే సార్, ఆ ముప్పై గుంటలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా?
ఎవరికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కావాలి కదా.
మీరు గుట్టకు ఎవరు ఎవరు కావాలా? డబ్బులు ఎవరు లేవు, డబ్బులేవా? దానపత్రంలో డబ్బులు లేవా? అడిగారా?
వారికి శ్రీనివాస్ రెడ్డి గారికి ఆధార్ కార్డు పెట్టినా మీరు
మెడికల్ మెడికల్ కనబడ్డ ప్రాణ మెడికల్ తండ్రికి వచ్చిందని మెడికల్ అన్నాడు.
అది ధరణిలో వస్తలేదు. ఆన్లైన్ లో బుక్లు అయితే లేవు. ఇట్లా ఒక పది ఇరవై ఎకరాల జాగుంది. అనంత సాగర్ నా పేరు మీద వస్తలేదు, ఒకటేసారి వచ్చింది, ఇంకోసారి వస్తలేదు. అరే రాదు, నువ్వు పెట్టి ఇప్పుడు పెట్టి వస్తాయా బాబా? మళ్ళీ ఇప్పుడు ఏదో భూమాత వచ్చిందట.
ఎట్లా చేసుడు, దాన్ని రేపు చేపించే విషయం ఏంటి, రేపు మాట్లాడదాం భూమిది.
మేము ఇదే విషయం అడిగినాం. అడిగిన.